నీలిమ గారు, అక్కడ వాళ్ళిద్దరు చెప్పేది విన్నారు కదా, మీరేమంటారు చెప్పండి.
చెప్ నేను ఫంక్షన్‌కెళ్ళొస్తున్నాను మేడం.
ఆ,
ఫంక్షన్‌కెళ్ళొస్తూ లేట్ అయిపోయింది. వెహికల్స్ ఏమీ లేకపోవటం వలన ఆపి ఎక్కానండి.
ఆ.
అదేమమ్మా లారీని ఆపావు? ఏ
అదే కదా,
ఏమీ రావట్లేదు మేడం.
సైకిలో, ఏ బైకో, ఏ కారో ఏదన్నా ఆపొచ్చు.
ఆ టైంలో ఎల్ ఆ టైంలో వెళ్ళటానికి ఏమీ లేదు మేడం.
లారీలు ఆపావంటేనే ఒక ఉద్దేశంతో ఆపుతారన్న ఒక క్లారిటీ ఉందా?
డబ్బులు లేవమ్మా? ఏంటి నీ పరిస్థితి?
కొంతమంది లారీ డ్రైవర్లు మంచోళ్ళు కాదని తెలుసా?
మనం చాలా వింటూ ఉంటాం కదా.
లేదు మేడం. ఆ టైంలో ఏమి వెహికల్స్ తిరగట్లేదు. నడి రోడ్డు మీద ఉంటే ఎలాగని చెప్పేసి.
అదృష్టం కొద్దీ ఆయన లారీ ఒకటే దొరికింది.
అంతేనండి.
మీ వృత్తి ఏంటమ్మా? మీ వృత్తి ఏం చేస్తూ ఉంటారు మీరు?
మా వృత్తి అదేనండి.
అదే వృత్తి. సో ఆ వృత్తి వల్లే ఆపారని అనుకోవటానికి ఏమి?
మీరు ఏమన్నా అనుకోండి అంట,
మాకు ఎవరు లేరండి.
ఫ్యామిలీ ఎవరు లేరు, మీరు ఒంటరిగా ఉంటున్నారు.
హ్మ్. ఫ్యామిలీ ఎవరు లేరు. ఒంటరిగా ఉంటున్నాను.
ఏ ఊరు మీది?
మాది కోవూరేనండి.
అక్కడే.
హ్మ్.
సో ఇతన్ని ఆపారు. ఆపిన తర్వాత లారీలో ఏం సంభాషణ జరిగింది మీ మధ్యన?
సంభాషణ ఏం లేదండి. ఊరేంటి పేరేంటంటే ప పలానా ఊరని చెప్పానండి.
మీరు వరుసగా చెప్పాలి అసలు మీ స్టోరీ చెప్పండి.
మరి ఏదో చాలా బాధ ఏదో చూసాడంట కదా, మీ మొహంలో ఏదో అమాయకత్వం చూసాడంట, చాలా బాధను చూసాడంట.
ఆయన ఎలా పరిచయం ఏంటి ఆ వ్యవహారం అంతా చెప్పండి. మేము అడుగుతున్నాం ప్రతిదీ.
ఏంటి అంత డిస్కషన్ జరిగింది మీ మధ్యన?
డిస్కషన్ ఏం లేదండి. తను ఏదో బాధగా ఉన్నాడని చెప్పేసి నేనే మాట్లాడిచ్చాను సార్. ఇంట్లో పరిస్థితులు బాగోట్లేదని చెప్పి అన్నారు.
ఇంకా
దా మాట మీద మాటొచ్చి ఓ మాట అడిగారు.
ఏంటమాట
అదే నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అనుకుంటే మీరు ఓకే అంటే మీరు ఫ్రెండ్షిప్ వచ్చేసిందా?
అవునండి.
మీరు చెప్పాలి, కంటిన్యూస్ చెప్పాలి అసలు మీ స్టోరీ చెప్పండి.
చెప్పమ్మా, ఫ్లోలో చెప్పమ్మా. ఇక్కడికి వచ్చాక ముసిముసి నవ్వులు సిగ్గుపడితే ఎలాగమ్మా? ఇదేదో కొత్త పెళ్లి కూతురులాగా చేసిందంతా దరిద్రగొట్టు పని.
ఆ! అవును. అవును మేడం. మీకు తెలిసిందే గదా! హైకోర్ట్ కూడా తీర్పిచ్చింది. ఇది కూడా ఆ!
నీ బొంద ఏమిచ్చింది హైకోర్టు?
ఇది కూడా ఒక హైకోర్టు తీర్పిచ్చింది.
ఏమి ఇచ్చింది నీ తెలిసి తెలియకుండా మీరు మీ తింగర తెలివితేటలు.
ఇది లారీ లారీలు ఆపమందా హైకోర్టు?
కాదమ్మా! ఇది ఒక వృత్తి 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 చేసే వృత్తి చేసుకునేవాడిని చేసుకొనియండి.
అదేలే నేను చెప్తాలే, కానీ వృత్తి చేసుకోండి, లారీలు వెళ్ళే వాళ్ళని ఆపండి, సంసారాలు నాశనం చేయండి అని ఏ హైకోర్టులో చెప్పలేదు తల్లి.
నీకెందుకమ్మా నీకు అంత?
లేదండి. నేను ఎంతోమందిని చూసాను గానీ, అతనిలాగా అనిపించలేదు ఎవరు.
ఓకే, నీకు ఆల్రెడీ చాలా మంది కస్టమర్స్లో ఈ కస్టమర్ మంచిగా అనిపించారు.
చూసాను చాలా మందిని చూసాను గానీ, అతనిలాగా నాకెవరు అనిపించలేదండి.
అదే ఎవరికాళ్ళు వచ్చి దులిపేసుకుని వెళ్ళేవాళ్ళు, ఈయన కొంచెం ఫ్రెండ్షిప్ చేశాడు నీతో అంతేనా?
మంచిగా నా చాలా మం మంచి అతనండి. నన్ను చాలా మంచిగా చూసుకునేవాడు. మంచిగా అతను నాకు పరిచయం తర్వాత కొంచెం నేను చక్కగా ఉన్నాను.
బాగా పిండి ఆరేసావా?
హ్మ్.
అలా ఆవిడ డబ్బులు ఇవ్వట్లేదు అంది, బాగా డబ్బులు ఇచ్చేవాడా?
మంచిగా చూస్తున్నాడండి.
మిగతా వాళ్ళు అంతా ఎంత ఇచ్చేవాడు?
డబ్బులు తెచ్చినా ట డబ్బులిచ్చినా ఇవ్వకపోయినా నేను మంచిగానే చూసుకునేదాన్ని.
అమ్మా ఈయన పరిచయం అయినాక ఈయన ఒక్కడేనా బిజినెస్ ఆపే?
ఎవరూ లేరండి ఇంకా.
ఆయన మీద నమ్మకంతో బిజినెస్ ఆపేసి
ఇక్కడి నుంచే వచ్చేస్తుంది కదా మొత్తం ఫండింగ్ అంతా.
ఆపేసానండి.
కాదమ్మా, ఇప్పుడు ఆయనకు పెళ్ళయిందన్న విషయం తెలుసా?
పెళ్ళయిందన్న విషయం తెలుసు.
పిల్లలు ఉన్నారన్న విషయం తెలుసా?
తెలుసు మేడం. నాకెవరూ లేరు కాబట్టి.
నీకెవరూ లేరంటే మరి ఇప్పుడు ఆ అమ్మాయికి అన్యాయం చేయడం తప్పు కదమ్మా. ఇప్పుడు పెళ్లిగాని అబ్బాయి ఎవరో అంటే బాగా చూసుకుంటున్నారంటే వాళ్ళని పెళ్లి చేసుకొని ఉండొచ్చు. ఇప్పుడు పెళ్ళి అయింది, భార్య ఉంది, పెద్ద పిల్లలు ఉన్నారు. నాకు తెలిసి ఇంకా నెక్స్ట్ ఇయర్ టెన్త్ పిల్లలకు తెలిస్తే ఏంటి విషయం, ఏంటి పరిస్థితి చెప్పండి.
ఆవిడ ఇంట్లో కరెక్ట్‌గా చూసుకుంటే అతను బయటికి రాడుగా మేడం.
అవన్నీ మాట్లాడొద్దమ్మా నువ్వు. మొగుడు పిల్లల మధ్య నువ్వు మాట్లాడాల్సిన అవసరమే లేదు.
ఆవిడి ఆవిడి ఆవిడ కరెక్ట్‌గా ఆవిడ కరెక్ట్‌గా చూసుకుంటే అతను బయటికెందుకొస్తాడమ్మా?
ఆయన రెండు మూడు రోజులు ఊర్లకి రెండు మూడు రోజులకు ఊర్లోకి వెళ్ళిపోతే ఇంటి బాధ్యత ఎంత ఉంటుందో నీకు తెలుసా? నువ్వు ఒక్కదాని ఉంటావు కాబట్టి నీకు తెలియదు. పిల్లలు ఉన్నారు, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, అన్ని చూసుకోవాలంటే ఎక్కడ కుదురుతుంది? ఇంకా పద్దాక రెడీ అయ్యి సింగర్ ఇచ్చుకొని కూర్చుంటారా ఏంటి ఇంట్లో?
నా దగ్గరికొచ్చిన వాళ్ళు కొంచెం ప్రశాంతంగా మంచిగా మంచిగా ప్రశాంతంగా ఉంటారండి.
ఆ వచ్చిన వాళ్ళు వచ్చి వెళ్ళిపోతారు అంతే, ఉంచేసుకోకూడదు అలాగా.
ప్రశాంతంగా ఉండెళ్తారండి.
ఆ మళ్ళీ మాట్లాడుతున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు?
నువ్వేమన్నా బాబావా ప్రశాంతతని ఇవ్వటానికి?
ఆ నువ్వు నీ గురించి ఆలోచించావు, మరి వాళ్ళ కుటుంబం గురించి కూడా ఆలోచించాలి కదా.
నేను నేను రమ్మని ఎవరిని వాళ్ళ వాళ్ళ కొంపల వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి వెళ్ళి మీరు రండి అని చెప్పి నేను పిలవలేదండి.
ఆయనకి ఎలాగో బుద్ధి లేదు. కళ్ళు మూసిపోయాయి. ఆ
వాళ్ళు నేను పిలవలేదు, వాళ్ళు వచ్చారు.
అందరికీ నమస్కారం. నేనండి మీ sreevani. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు hit TV app లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
విన్నావా రాధాకృష్ణ ఆవిడేమంటుందో? నువ్వే కుక్కలాగా వెళ్ళావంట వాళ్ళ ఇంటికి, ఆవిడేం పిలవలేదంట. ఏం చెప్తావు దీనికి సమాధానం?
ఆ రోజు నువ్వేగా పిలిచింది నేను,
ఆ
మళ్ళీ అలా మాట్లాడుతున్నా?
పిలవటం ఏంటండి, మీరే కదా అన్నీ చెప్పారు, అడిగారు.
అవును, నువ్వేం నువ్వేం మంచిగా ఉంటానని చెప్పావు
ఎవరు ఎవరున్నారు వెనక వెనక ఎవరున్నారు, ముందు ఎవరున్నారు, ఏం చేస్తావు ఏంటంటే నాకు ఎవరు లేరు, రమ్మను మాట్లాడుకుందాం రమ్మను.
అని చెప్పి ఇప్పుడు మేము ఇలా మాట్లాడుతున్నావా? ఎవరు లేరన్నావా? ఎలా అందంగా మాట్లాడు.
నేను ఏమన్నా ఇంటికి వచ్చి పిలవలేదు కదా, మీ ఇంటికి వచ్చి ఏం పిలవలేదు కదా.
సంధ్య చెప్పాలి నువ్వు కూడా, నువ్వంటే సరిగా చూసుకోవట్లేదు కాబట్టి అక్కడ వెళ్తున్నాడంట.
నేను సరిగ్గా చూసుకోకపోవడం తను చూసిందా? లో ఇంటికొచ్చి మా ఇంటికొచ్చి చూసిందా తను?
అది మరి మీరు మాట్లాడుకోండి.
చూడమ్మా, నువ్వు చూడలేదు, నువ్వు చూసుకో, ఇంట్లో కరెక్ట్గా చూసుకోవట్లేదు కాబట్టే, నువ్వు కరెక్ట్గా చూసుకోవట్లేదు కాబట్టి అతను బయట మాట్లాడాడు, బయటకు వచ్చాడు, నేను మాట్లాడాను.
అంటే ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలున్నారు. చదువుకుంటున్నారు. చదువుకుండే పిల్లలకి వాళ్ళని చూసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, ఆయనకి బాక్స్ పెట్టుకోవాలి, అన్నీ చేసుకోవాలి గదా నేను.
బాక్స్ పెట్టుకో, ఏం పెట్టుకో, వాటితో పాటు ఈయన కూడా చూసుకోవాలి కదా.
చేసుకోవాలనుకున్నప్పుడు నాకు అలసటొస్తది గదా!
ఇంట్లో నువ్వు చూడట్లేదు కాబట్టి బయటకు వచ్చారు, కావాలని వచ్చారు, మాట్లాడాను.
నాకు అలసటొస్తది. ఇంట్లో ఉండి కొంచెం నేను రిస్క్‌లో పడతాను గదా! నాకు నీరసంగా ఉండి పడుకోవడమో గట్టా చేస్తాను. ఆయనకు కొంచెం భోజనం పెట్టకపోవడానికి మాత్రానికి నీ దగ్గరకొచ్చేసాడనంటే నువ్వెలా యాక్సెప్ట్ చేసావు?
అన్సప్ చేస్తానమ్మా, ఆ ఇంట్లో నాకు సుఖం దొరకట్లేదని చెప్పి నాతో ఎన్నో మాట్లాడాడు ఆయన.
నువ్వు ఎంతో మందిని యాక్సెప్ట్ చేసావు. ఆయన ఒక్కడినే కాదు కదా!
నేను ఎవరిని ఆన్సప్ చేయలేదు.
ఏ ఆపు, నువ్వు నువ్వు తిరగకుంటే నేను దాని దగ్గరికి ఎందుకు వెళ్తాను?
నేను స్థిరంగా అంటే మీకు తెలియాలి కదా! ఇంట్లో ఇలాంటి సమస్యలుంటాయి, పిల్లలున్నారు అని మీకు తెలియాలి గదా!
నీ వల్ల కాదా నేను పాడవుతా?
ఎదిగిన పిల్లల ముందు మీరు రోజు చిన్న పిల్లోడిలాగా గొడవ పడితే ఎలా కుదురుతది?
ఒక రోజు కాకపోతే ఒక రోజు ఇంటికి వచ్చిన మొగుడికి మనశ్శాంతి మనశ్శాంతిగా ఉండాలి. ఒకనాడు లేకపోతే ఏం చేస్తాడు మొగుడు?
మీకు మనశ్శాంతి లేదు అననేసి ఎప్పుడైనా నాతో చెప్పుకున్నారా పోనీ?
ఈ రోజు ఈ పంచాయతీ ఎందుకు వస్తుంది మనకి?
ఇలా అలసటగా ఉంది భోజనం పెట్టని ఎప్పుడైనా అడిగారా?
నువ్వు
నేను పిల్లలతో పడి, పడి ఉన్నాను కాబట్టి నేను అలసటగా ఉండి పడుకుంటాను. పోనీ లేపి భోజనం పెట్టంటే పెడతాను గదా!
నువ్వు నా ఇంటికాడ ఉన్న పిల్లం ఇంటికి రాగానే మొగుడిని పట్టించుకుంటే ఏ మొగుడికి తిప్పలు రావు.
మీరు పదకొండు, పన్నెండింటికి వస్తారు. నేను నిద్రపోయిన తర్వాత ఎలా చూస్తానప్పుడు?
అంతే ఎందుకు ఈ మాట అనిపించుకుంటాను నేను? కుక్కలాగా వచ్చాను అన్నా కదా,
మీకున్నది కాబట్టి మీరు అనిపించుకుంటున్నారు కాబట్టి అనిపించుకోండి.
నీ వల్ల అనిపించుకున్నాను నేను.
ఇంటికి భర్త వచ్చినప్పుడు నిద్రపోతూ పనుకుంటే కాదమ్మా, ఎదురు చూస్తూ ఉండాలి. ఎదురు చూస్తూ తనకు కావాల్సింది, తనకి ఏం కావాలనేది చూసుకోవాలమ్మా ఫస్ట్.
ఆయనొచ్చి లేపితే కొంచెం నాకు అలసటలో నుంచి నేనే లేచి పెట్టుకుంటాను కదా ఆయనకి.
చూసుకుంటే అప్పుడు బయటకు ఎందుకు వస్తాడు? బయట నువ్వు చూడట్లేదు కాబట్టి బయటకు వచ్చాడు.
పిల్లలు చదువుకుంటారు. పిల్లల ముందు ఏమో వికలేసలేత్తే ఊరుకోరు గదా పిల్లల ముందు.
మేడం మీరేమన్నా జ్ఞానబోధ కేంద్రం ఏమైనా పెడతారా?
పెడుతున్నారా? ఏం హక్కు ఉందని మాట్లాడుతున్నావు? మా ఆవిడకి కౌన్సిలింగ్ ఇచ్చేస్తున్నావు, ఎలా ఉండాలో నేర్పించేస్తున్నావు ఆవిడకి.
కాసేపు ఉంటే మాకు ఇచ్చేసేటట్టున్నారు.
ఆ! ఆర్ని నువ్వు నీ పద్ధతులు.
ఎంతమంది మగాళ్ళని చూసావు, ఎంతమంది భార్యలు కుటుంబాలు చూసావు?
ఇద్దరు పిల్లల్ని పోషిస్తున్న భార్య ఇంట్లో పొద్దుట లేచిన కానించి అర్ధరాత్రి దాకా బానిస బతుకులో చాకిరే ఉంటది. చూసే వాళ్ళకి హౌస్ వైఫ్ అని పేరే. సరే అలా ఆయన ఆవిడ నువ్వు చూసుకుంటారు. నువ్వు ఆయన ఒక కస్టమర్ లాగా ట్రీట్ చేసి వదిలేసి ఉంటే అసలు ఆ విషయమే ఉండేది కాదు. ఇప్పుడు ఆవిడ మీద కంప్లైంట్ ఇచ్చేవాడు అలా ఆయన
ఫస్ట్‌లో మేడం అన్నీ చూసేవారు.
నాకు ఎవరితో సంబంధాలు లేవు. ఎంతోమందిని చూసా, ఎవరితో సంబంధాలు లేవు మేడం. అతనే నాకు మంచిగా అనిపించాడు.
అనిపించాడు.
హ్మ్.
ఏమా నీ దగ్గరికి వచ్చేటటువంటి మగాళ్ళు, అమ్మ నీ నీలిమ, నీ దగ్గరికి వచ్చిన మగాళ్ళు ఎవరు కూడా భార్యలతో ఇబ్బంది అవుతుందనేటటువంటి టాపిక్ ఎవరు డిస్కస్ చేయలేదా?
మంచి మనసు. చేయలేదండి.
ప్రతి ఇంట్లో ఉంటుంది. నువ్వు రాబట్టే ఇన్పుట్, నువ్వు అక్కడ మొత్తం అంతా స్టడీ చేసావు.
నేను ఎవరింటికెళ్ళి పిలవలేదండి. మీరు రండి, మీరు రండి నేను ఎవరింటికెళ్ళి పిలవలేదు.
పిలవలే, వచ్చాడు, వచ్చినోడిని బయటికి వెళ్ళనివ్వలేదు కదా.
ఎవరి కొంపలకెళ్ళి నేను పిలవలేదండి. నా ఇంటికొస్తే నేను మాట్లాడానండి.
నీలిమ మాట్లాడినప్పుడు విను.
బా పెడుతున్నాడు మేడం.
ఆవిడ మంచిది అమాయకురాలు అన్నావుగా, ఇప్పుడు నిన్నే అంటుంది చూసావా, వస్తున్నాడు కాబట్టి ఓకే, నేను ఎవరినేం పిలవలేదు, ఆయనే వస్తున్నాడు నా వెనకాల అని చెప్పేసి. నీకే సిగ్గుండాలయ్యా రాధాకృష్ణ.
ఇలాంటి ఆడవాళ్ళని చూసి మా ఆడవాళ్ళు నేర్చుకోవాలండి, ఇలాంటి కొంపలకి వెళ్ళకూడదండి.
మరి ఏం నేర్చుకున్నావు మరి
ఇప్పుడు
ఇప్పుడేం జ్ఞానబోధ వచ్చిందా
ఇప్పుడు?
అర్థమైంది, జ్ఞానం వస్తుంది, అర్థమైంది.
నీకు?
అంతా అయిపోయాక జ్ఞానం వచ్చిందంటున్నారు.
కాబట్టి ఎప్పుడైనా కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకరికొకరు మాట్లాడుకుంటే ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోద్ది. పొద్దున్న నుంచి ఆవిడ ఎంత పని చేస్తుంది, ఎందుకంటే మీరు బయటికి వెళ్ళిన సమక్షంలో ఇల్లంతా కూడా ఆవిడ ఒకతే మెయింటైన్ చేస్తుంది. ఏమైనా సమస్య అని మీరు మాట్లాడుకోవాలి, అతనితో కూడా మీరు మాట్లాడుకుంటే సమస్య ఉండదు. ఇలాంటి ఆడవాళ్ళు మధ్యలోకి రానేరారు. బాగా అయింది ఇప్పుడు ఐదేళ్ల నుంచి. సార్ సో ఇక్కడ వీళ్ళ వాదన విన్నారు కదా సార్, ఏమంటారు వీళ్ళ గురించి మీరు?
మేడం ఇది ఇది అసలు ఇలా వీళ్ళు ముగ్గురు చెప్పేటటువంటిది వింటూ ఉంటే కనుక అసలు వీళ్ళు గాథ చెప్తున్నారా లేదంటే పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు సమస్య చెప్తున్నారా అన్నది మనకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కూడా ఇమోషన్ సింక్ అవ్వట్లేదు. అంటే ఆబ్వియస్లీ ఇది చూసి చూసి ప్రతిరోజు ఇదే సన్నివేశం చూసి ఇంట్లో గొడవలు పడుతూ ఏంటంటే ఈరోజు మనకు వర్బాటంగా చెప్తున్నప్పుడు అందులో ఒక ఇమోషన్ అన్నది కనిపించకపోవటం అనేది సహజమే. కానీ దాంతోపాటు మనం ఇక్కడికి అర్థమయ్యేది ఏంటంటే ఇక్కడ ఈ మొత్తం అంటే right from the beginning Sujatha తర్వాత రాధాకృష్ణకి సంబంధించినటువంటి రిలేషన్షిప్లో వయస్సు అయితే కనుక పెరిగింది కానీ అందులో బలం అయితే పెరగలేదు అన్నది మనకు అర్థమైంది.